సార్వత్రిక ఎన్నికల్లో హ్యాట్రిక్ సాధించాలి అనే ధ్యేయంతో bjp ముందుకు సాగుతుంది. అందుకు తగినట్లుగానే వ్యూహాలను అమలు చేస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం లోక్సభ ఎన్నికల తేదీలను ప్రకటించకముందే నూట తొంభై ఐదు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఈసారి జాబితాలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం సిట్టింగ్ ఎంపీలను దూరం పెట్టింది. విద్వేష ప్రసంగాలు, వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నేతలకు గుడ్ బై చెప్పింది.
సార్వత్రిక ఎన్నికల్లో హ్యాట్రిక్ సాధించాలని చూస్తున్న భారతీయ జనతా పార్టీ విపక్ష కూటమికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా అడుగులు వేస్తోంది. కేంద్ర ఎన్నికల సంఘం లోక్సభ ఎన్నికల తేదీలను ప్రకటించకముందే నూట తొంభై ఐదు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఈసారి జాబితాలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం సిట్టింగ్ ఎంపీలను దూరం పెడుతున్నట్లు సంకేతాలిచ్చింది. అందుకు తగ్గట్లుగానే తొలి జాబితాలోని నూట తొంభై ఐదు స్థానాల్లో ముప్పై మూడు స్థానాల్లో సిట్టింగ్ ఎంపీలను పక్కన పెట్టింది. మూడు పర్యాయాలు ఎంపీలుగా ఉన్న వాళ్ళు, వయస్సు పైబడిన వారితో పాటు వివాదాస్పద విద్వేషపూరిత ప్రసంగాలు చేసిన వారిని పార్టీ దూరం పెట్టింది. మిగతా నేతలకు బలమైన సందేశాన్ని పంపింది. హిందుత్వం పేరుతో అతిగా రెచ్చిపోయి విద్వేషాన్ని ప్రదర్శిస్తే సహించేది లేదని తేల్చి చెప్పింది. ఇలా టికెట్ కోల్పోయిన వారిలో సాధ్వి ప్రజ్ఞాసింగ్ ఠాకూర్తో పాటు ఢిల్లీలోని సిట్టింగ్ ఎంపీలు పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ, రమేష్ బిధూరి, కర్ణాటక నుంచి అనంత్ కుమార్ హెగ్డే ఉన్నారు. ఈ ముగ్గురు ఎంపీలు పార్లమెంటు లోపల వెలుపల వివాదాస్పద వ్యాఖ్యలతో నిత్యం వార్తల్లో నిలిచారు. bjp ఓటమే ఏకైక లక్ష్యంగా ప్రతిపక్షాలన్నీ జట్టు కట్టి పోరాడుతున్న వేళ సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. పారదర్శకంగా అభ్యర్థుల జాబితా, అందుకు తగ్గట్టే కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి వెనుకాడలేదని చెప్పకనే చెప్పింది కేంద్ర నాయకత్వం. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఉన్న ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ స్థానంలో bjp అలోక్ శర్మను అభ్యర్థిగా ప్రకటించింది. రెండు వేల ఎనిమిది మాలేగావ్ బాంబు పేలుళ్ల కేసులో నిందితురాలిగా ఉన్న ఫైర్ బ్రాండ్ నేత గత ఎన్నికల్లో bjp తరపున నామినేషన్ వేయడం పెద్ద దుమారాన్ని రేపింది. మహాత్మా గాంధీని కాల్చి చంపిన నాథూరాం గాడ్సేను దేశభక్తుడు అని పేర్కొంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు అత్యంత వివాదాస్పదమయ్యాయి. భారతీయ జనతా పార్టీ ప్రతిష్టకే భంగం కలిగించేలా చేశాయి. ఈ వ్యాఖ్యపై ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా స్పందించాల్సి వచ్చింది.
గాంధీజీ లేదా నాథూరాం గాడ్సే గురించి చేసిన వ్యాఖ్యలు సమాజంపై తీవ్ర దుష్ప్రభావం చూపుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఆమె క్షమాపణ కోరినప్పటికీ తాను మాత్రం ఆమెను పూర్తిగా క్షమించలేనని ప్రధాని చెప్పారు. ప్రధాని క్షమించలేదు అనేందుకు ఇప్పుడు ఆమెకు టికెట్ నిరాకరించిన విషయం తెలియజేస్తోంది. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీలో దిగ్గజ నేత దిగ్విజయ్ సింగ్ ను ఓడించిన ఘనత కలిగిన ప్రజ్ఞాసింగ్ చివరకు రెండోసారి టికెట్ అందుకోలేకపోయారు. రెండు వేల ఎనిమిది ఉగ్రదాడుల సమయంలో మరణించిన ముంబై ఏటీఎస్ మాజీ చీఫ్ హేమంత్ కర్కరేపై ఆమె చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. తమ శాపం కారణంగానే కర్కరే ఉగ్రవాదుల చేతిలో ప్రాణాలు కోల్పోయారని ఆమె వ్యాఖ్యానించింది. ఈ వివాదాస్పద వ్యాఖ్యలు మాత్రమే కాదు, నియోజకవర్గంలో ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో లేరన్న విమర్శలు ఉన్నాయి. రెండు పర్యాయాలు ఎంపీగా గెలుపొందిన పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మకు మాజీ ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ వర్మ కుమారుడిగా స్థానికంగా కార్యకర్తల్లో, పార్టీ శ్రేణుల్లో విశేష ఆదరణ, మద్దతు ఉంది. అయినా సరే ఈసారి జాబితాలో చోటు సాధించుకోలేకపోవడానికి కారణం ఆయన వివాదాస్పద రెచ్చగొట్టే వ్యాఖ్యలే. పర్వేష్ వర్మ పేరు జాబితాలో కనిపించకపోవడం ఢిల్లీ బీజేపీ విభాగంలో చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగించింది. కానీ నలభై ఆరేళ్ల పర్వేష్ వర్మ రెండు వేల ఇరవై ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో షాహీన్ బాగ్ నిరసనలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వస్తే ఈ ఆందోళనకారులను ఒక్క గంటలో తొలగిస్తానని చెప్పారు. రెండు వేల ఇరవై రెండులో వర్మ మళ్లీ హెడ్లైన్స్ లో నిలిచారు. ఈసారి ముస్లింలను ఉద్దేశించి మాట్లాడుతూ వారిని బహిష్కరించాలంటూ పిలుపునిచ్చారు. మీరు వారిని ఎక్కడ చూసినా వారిని సరిదిద్దాలనుకుంటే వారిని పూర్తిగా బహిష్కరించడం మాత్రమే ఏకైక పరిష్కారం. మీరు అంగీకరిస్తే మీ చేయి పైకెత్తండి అంటూ బహిరంగ సభలో వ్యాఖ్యానించి కలకలం సృష్టించారు. కర్ణాటకలో సీనియర్ బీజేపీ నాయకుడు ఆరుసార్లు ఎంపీగా ఎంపికయ్యారు. కేంద్ర మంత్రిగా పనిచేశారు. రాజ్యాంగంలోని చాలా అంశాలను మార్చాల్సి ఉందని, అందుకే బీజేపీకి నాలుగు వందల స్థానాలను కట్టబెట్టాలని లోక్సభ ఎన్నికల వేళ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. విపక్షాలన్నీ బీజేపీని దుయ్యబట్టాయి. హెగ్డే వ్యాఖ్యలతో బీజేపీకి సంబంధం లేని పార్టీ కేంద్ర నాయకత్వం వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఆయన వరుసగా నాలుగు సార్లు నెగ్గిన ఉత్తర కన్నడ స్థానాన్ని మాజీ స్పీకర్ విశ్వేశ్వర హెగ్డేకు కేటాయించింది.
South Delhi sitting M P Ramesh Bidhuri పార్లమెంట్లోనే వివాదాస్పద వ్యాఖ్యలు చేసి దుమారం లేపారు. బీఎస్పీ ఎంపీ డానిష్ అలీని అసభ్య పదజాలంతో దూషించడం పెను దుమారాన్ని లేపింది. ఆయన్ను సస్పెండ్ చేయాలని విపక్షాలు పట్టుబట్టాయి. ఈ నేపథ్యంలో రెండు సార్లు ఎంపీగా, మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. అతనికి ఈసారి టికెట్ నిరాకరించింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు బీజేపీ ముందు చాలా సవాళ్లు ఉన్నాయి. ప్రధాని మోదీ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు అంటూ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ఈ పరిస్థితుల్లో ప్రతిపక్షాలకు మేత అందించేలా, అధికార పక్షాన్ని ఇబ్బంది పెట్టేలా తమ నేతల వ్యాఖ్యలు, ప్రకటనలు ఉండకూడదని కోరుకుంటుంది. అందుకే బలమైన నేతను సైతం పక్కన పెట్టింది.